జై సద్గురు ప్రభు మహారాజుకి జై.
ఈ జై శ్రీ చిదంబర రాజయోగేంద్ర పురుష స్వాముల వారికి
జై.
సర్వ గురువులకు భక్త కోటికి భక్త పాద ధూళికి సద్గురు శరణం సద్గురు శరణం సద్గురు శరణం భవభయహరణం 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 సర్వం సద్గురు శరణారవిందార్పణమస్తు.
జై. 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 భవభయహరణం. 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 సద్గురు చరణం. సద్గురు చరణం. సద్గురు చరణం. గురు చరణాల విందార్పణమస్తు.
జై. ఆయన చింతామణి దగ్గరికి ఆ బిలవమంగలి భార్య ఏట్లో గొట్టం కోలుతున్నా కూడా పట్టించుకోలేదు. పిల్లలు ఎంటబడి ఏడ్చినా పట్టించుకోలేదు.
హ్మ్.
తల్లిదండ్రులు కాళ్ళకు అడ్డం పడ్డా పట్టించుకోలేదు.
హ్మ్.
అందరినీ వదిలేసుకొని చింతామణి ఇంటికి వెళ్ళిపోయాడంట అర్ధరాత్రి కాడ.
హ్మ్.
నా తలుపులన్నీ బిగించి లోపల పండుకొని ఉంటే ఎట్లా పోవాలా అని గోడెక్కి ఏదో తాడు అనుకొని చెట్టు మీద పాము ఏలబడి ఉంటే అది తాడు అనుకొని ఆ పాము పట్టుకొని ఎక్కి అవతల దూకిపోయాడంట.
హ్మ్. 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 హ్మ్.
ఆమె వచ్చి
బాగుంది. బాగుంది.
ఎలా ఎలా వచ్చావు నువ్వు, తలుపులన్నీ వేసి ఉంటే ఎట్లా వచ్చావంటే, ఆ చెట్టు మీద గోడెక్కాను, తాడు ఏలబడి ఉంటే ఆ తాడు పట్టుకొని వచ్చాను.
హ్మ్.
ఈ చెట్టు మీద తాడేంది, ఏమి ఏలబడింది అని నేను పోయి చూస్తే పాము ఏలబడింది. ఆ పాము కరిస్తే ఏం కావాలంటే, నీకన్నా నాకు ఎక్కువ, నీ దర్శన భాగ్యమే, నీ ఆనందమే నాకు మహాభాగ్యం, నాకెవరు అవసరం లేదు, ఏది అవసరం లేదు అని విసారించి చూసుకుంటే ధనేషణ దారీషణ పుత్రీషణ మూడు. ధనేషణ దారీషణ పుత్రీషణ. ధనేషణ ఏది ధనం మీద భ్రాంతి లేదు, దారీషణ భార్య మీద భ్రాంతి లేదు, వదిలేసుకున్నాడు. పిల్లల మీద భ్రాంతి లేదు, వదిలేశాడు. చింతామణి, ఆ చింతామణి కాడికి పోవాలంటే ఇదిగో ఈ పామును పట్టుకోవాలి. ఈ పామును పట్టుకొని ఎగబారిపోయాడు. ఎగబారిపోతే అక్కడ దర్శనం చేసుకున్నాడు ఆ మణిని, ఆ చింతామణిని. ఆ చింతామణి ఎంత ఎంత దా ఎంత కాంతితో ఉందో, ఎంత అలంకారాలంగా ఉందో చెప్పడానికి శక్యం కాకుండా ఉంది. దాంతోటే తనామనకలైపోయాడు, దాంతోటే తన్మయత్వం చెందిపోయాడు. అట్లా ఉండంగా ఉండంగా లాస్ట్కి ఏం చేసింది, ఏమి లేనిదైంది, సన్నాసత్వం పుచ్చుకుంది. మెడలో రుద్రాక్షలు, చేతలకి రుద్రాక్షలు, ఈ బూదిరేఖలు, కాసాయి గుడ్డ కట్టుకొని. ఏం చింతామణి ఈ ఈ అవతారం ఏంటంటే పిచ్చోళ్ళాలా, లాస్ట్కి ఒట్టిదేరా, ఈ ఒట్టిదాన్ని పట్టుకొని అలంకారాలు చూసి ఆనందపడి ఆస్తులు పోగొట్టుకున్నారు, మీ డబ్బు అంతా తీసి నేను బ్యాంకులో వేసి అవి తీసుకొని బతకండి అని చెప్పిందంట.
అంటే ఈ పామును పట్టుకుంటే, ఈ పామును పట్టుకొని ఎప్పుడైతే భూమధ్యం మీద దృష్టి నిలిపి అక్కడ చూసుకున్నావో, చూడంగా చూడంగా కాంతితో చూసిందంతా ఆనందంగా అనుభవించావు. ఆ కాంతి లేకుండా గుర్తు భ్రాంతి ఎప్పుడైతే లేకుండా పోయిందో ఏమి లేనిది, ఏమి లేనిదయ్యి ఇతను ఆ లేని దాంట్లో మునిగిపోయాడు. ఆ ఏమి లేని దానికోసము మనం ఇంత తపన పడి, ఇంత ఆరాటం పడి దాన్ని సాధించుకోవడానికి, ఆ లేని దానికాడికి పోయి లేనిది అయిపోవటానికే మా ఈ ఆరాటం, ఈ పోరాటం, ఈ భక్తి, ఈ గురుసేవలు, గురుభక్తి, వైరాగ్యము, ఇవన్నీ కుదిరించుకున్న మహాత్ములే ఆ స్థితికి పోయి అలా పోయారండి. మరి చింతామణి అంటే డబ్బు కోసం ఉంది, అది భోగం ఉంది. ఇది భోగందే, భోగంలో ఉంది. ఏంటంటే భోగంది అంటే ఏంటంటే భోగంలో ఉంది, భోగాన్ని అనుభవిస్తుంది. ఏం భోగాన్ని అనుభవిస్తుంది? అందసందాలన్నీ అందచందాలన్నీ ఉన్న చిన్నదానివే, అన్నీ ఉన్నదానివే, ఏమీ లేని దాని మీద ఘంటసాల ఒక దాంట్లో పాట పాడతాడు. ఒన్నె చిన్నెలన్నీ ఉన్నాయి, చిట్ట చివరికి ఏమి లేనిది అయిపోయింది. ఆ ఒన్నె చిన్నెలన్నీ చూసి ఆనందించేటప్పుడు అది అమనస్క స్థితి అయింది. దాన్ని చూసి ఆనందించేటప్పుడు అమనస్క స్థితి అయింది. ఆ అమనస్క స్థితి నుంచి పూర్ణ స్థితిలోకి పోయినప్పుడు లేనిదయింది. అదే అన్నిటికి మార్గం ఒకటే, వస్తువు ఒకటే, అన్నిటికి మార్గం. ఇక్కడ చూస్తే ఏమైంది? జగత్ కల్లి చూస్తే, జగత్ కల్లి చూస్తే ఏమై ఉంది? మాయతో చూస్తే, భ్రమతో చూస్తే, భ్రమతో చూసిందంతా భ్రమ వస్తువులైంది. భ్రమతో చూసిందంట అది కావాలని ఇది కావాలని ప్రతి చూసిన దాని మీద కల్లా భ్రమ భ్రమ పోతుంది. అది బ్రహ్మమైంది. భ్రమతో కూడుకున్నది బ్రహ్మ అయింది. భ్రమరహితమైన కాడ బ్రహ్మమైంది. ఇప్పుడు గురుబ్రహ్మ శ్లోకం చదివేటప్పుడు ఎవరైనా గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ అన్నప్పుడు రూపం ఉంది, గురు విష్ణు అన్నప్పుడు రూపం ఉంది, గురు గురుదేవో మహేశ్వర అన్నప్పుడు రూపం ఉంది, గురు సాక్షాత్ పరబ్రహ్మం అన్నప్పుడు రూపం లేదు. ఈ మూటిని వదిలేసుకొని పోయినప్పుడే బ్రహ్మమయ్యాడు తాను. బ్రహ్మమైన అచలుడైన పూర్ణుడైనా ఈ వదిలేసుకొని పోయినప్పుడు. అయితే బ్రహ్మగా ఉన్నప్పుడు గురు బ్రహ్మ అనుకున్నప్పుడు ఏమై ఉండాడు, ఏం చేస్తున్నాడు?
భ్రమిస్తున్నారు, చూసిన వస్తువు మీదల్లా భ్రమిస్తున్నారు. ఒక ముందు ఇక్కడ చెప్పుకుందాం, సృష్టి స్థితి లయ అన్నప్పుడు సృష్టి ఎక్కడ కలుగుతుంది? భ్రమచేత రాపిడితోనే భ్రమ కలుగుతుంది, సృష్టి కలుగుతుంది. ఇప్పుడు స్త్రీ పురుషులు ఇద్దరు పెళ్లి చేసుకోవాలంటే ఒకరినొకళ్ళు చూసి భ్రమిస్తేనే కదా. ఆ భ్రమించినప్పుడే ఆ భ్రమే బ్రహ్మ అయింది. ఆ భ్రమ లేకపోతే వీళ్ళు భార్యభర్తలు కాలేరు. ఆ భ్రమ ఇద్దరిలో భ్రమ కలిగినప్పుడే ఇద్దరు ఒకరినొకళ్ళు ప్రేమించుకొని ఆ ప్రేమ అనుబంధంగా సంపర్కంగా మారినప్పుడు అక్కడ సృష్టి తయారైంది. సృష్టి తయారైనప్పుడు పుట్టాడుగా బిడ్డ, వాడికి చీమిడి కారుతున్నా, దొడ్డికి కూర్చున్నా, ప్యాస పోసుకున్నా, తండ్రి అయినా పై మీద గుడ్డ పెట్టి తుడుతాడు, తల్లి అయినా పై మీద పైన చెంగు అయినా పెట్టి తుడుచుకుంటుంది బిడ్డ కన్నా ఎక్కువ అని.
అవును.
అప్పుడు ఇష్టం చేత పెంచాడా బిడ్డని? ఇష్టం చేత పెంచాడు కాబట్టి అక్కడ భ్రమ చేత సృష్టి అయింది. ఇక్కడ ఇష్టం చేత పెంచాడు కాబట్టి విష్ణు అయింది. విష్ణు స్థానం ఏది? బ్రహ్మస్థానం ఏది? సరే, సృష్టి తిథి లయ. సృష్టి బ్రహ్మచేత అయింది, పెరగటం విష్ణు చేత అయింది, పెంపకం తిథి పెరగటం, లయ శివుడు ఎవరు? జీవుడు. ఈ కాస్త పోతే లయం. సృష్టి తిథి లయ మూడు అయిపోయినాయి. అయితే ఈ మూడిని దాటుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏమయ్యాడు? వెలవ మంగరి చింతామణిలో చేరిపోయాడు, ఏం లేని కాడికి పోయాడు, అన్నీ వదిలేశాడు. ధనేసిన భార్యను వదిలాడు, దారేసిన భార్యను వదిలాడు, ధనేసిన సొంత ధనం వదిలాడు, పిల్లల్ని వదిలాడు, సంసారం వదిలేశాడు. సంసారము వదిలి ఎక్కడ వదిలాడు అంటే హృదయంలో వదిలేసుకున్నాడు. హృదయంలో ఎవరమైనా హృదయంలో వదిలేసి ఉండట్టుగానే నటించాలి. తెర మీద బొమ్మలాగా నటించినప్పుడు చూసేవాళ్ళకి ఉండట్టుగా ఉండాలి, తను హృదయంలో లేనివాడై ఉండాలి. ఆ లేనివాడుగా ఉండప్పుడే ఆ లేని స్థితిలోకి వెళ్ళిపోతాడు. ఆయనే అసలు పరిపూర్ణ పరబ్రహ్మ స్థితిలోకి వెళ్ళిపోతాడు. ఇలాంటి మార్గాలు అలా తెలుసుకొని, అందుకని బ్రహ్మ సృష్టి ఇది విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట. వారి ముగ్గు వారి మయముతో చేసిన మనమక మట్టి బొమ్మలమంట.
అవును.
అసలు ఎంత కూర్చి ఈ పాటలు రాశారా!
అవును.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట.
బ్రహ్మ.
అంట ఒకదానికి ఒకటి అంటుకొని ఉండే లోన అన్ని తొర్రలు అన్నమాట.
ఆ! <chuckles>
దీంట్లోకి దీంట్లోకి తొర్రే, దీంట్లోకి దీంట్లోకి తొర్రే, మూడు మూటల్లోకి మూడు తొర్రలు ఉన్నాయి. చెవుల్లో నుంచి కళ్ళల్లోకి, కళ్ళల్లో నుంచి ముక్కుల్లోకి, ముక్కుల్లో కళ్ళల్లో ఏదైనా పడితే చీత్తే వస్తుంది.
అవును. ఎక్కడ మందేసినా అన్నిట్లో జాయింట్ అవుతుంటది.
చెవులో నూనె వేసుకుంటే కళ్ళల్లోకి వస్తుంది, ముక్కుల్లో ఏదన్నా పోయి మళ్ళీ పీల్చుకున్న కళ్ళల్లో ఏదన్నా పడ్డ కేకరిస్తే నోటి ద్వారాకు వస్తుంది. మరి ముగ్గురు అన్నదమ్ములంట. ఆ అంటుకొని ఉంటేనే ఈ జంటలయ్యారు, ఈ జంటలే పిలకలయ్యారు, ఈ పిలకలే ప్రపంచమైంది
హ్మ్.
ఒకదానికొకటి. అందుకని దేవుడు పుట్టించాడు, దేవుడు పెడుతున్నాడు కష్టాలు, మాకెందుకు ఈ కష్టాలు పెట్టా దేవుడు, మాకెందుకు ఎన్ని అవస్థలు పెట్టాడు దేవుడు, ఎక్కడున్నాడు అని ఆ దేవుణ్ణి మనం వెతుకులాడాలి. ఆ దేవుణ్ణి మనం ద్వేషించాలనా దూషించాలనా? అన్నీ నువ్వు ఎరిగితే నువ్వే దేవుడివైతివే. ఏ దేవుణ్ణి నిన్ను నువ్వు తిట్టుకున్నట్టేగా.
అవును.
అందుకని నేను దాంట్లో పాడతాడు, దేవుడు అనేవాడు ఉన్నాడా అని మనిషికి కలిగిన అనుమానం, మనుషులు అనేవాళ్ళు ఉన్నారని దేవుడికి వచ్చిన సందేహం. అసలు ఎవరు ఈ దేవుణ్ణి నిన్ను నువ్వు ఎరుగు అని వివేకానంద స్వాముల వారు ఎక్కడ అమెరికాలో ఉపన్యాసం చెప్తుంటే, దేవుడు ఎక్కడో లేడు నీలోనే ఉన్నాడు అని ఇరవై నాలుగు గంటలు బోధ ఉపన్యాసం చెప్పాడంట. తెల్లవారుజులు ఒక ఆయన కూర్చొని కూర్చున్న వాళ్ళు ఇన్నోళ్ళు వింటున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, మళ్ళీ వచ్చి కూర్చుంటున్నారు. కానీ ఈయన చెప్తానే ఉండాడు. ఈయన చెప్పినంతసేపు ఇరవై నాలుగు గంటలు ఒక ఆయన కూర్చున్నాడు. స్వామి దేవుడు మనలోనే ఉన్నాడు అన్నావు, మనలో ఎక్కడ ఉన్నాడు చూపిస్తావా అన్నాడంట పొద్దున్నే. నువ్వెవరో నాకు కనిపిస్తే నీకు దేవుణ్ణి నేను చూపిస్తాను అన్నాడు. ఇదేందండి, ఆరు అడుగులు ఎత్తుండాను, సూటు బూటు వేసుకొని ఉండాను, కళ్ళద్దాలు చేతికి వాచి సూటు బూటు వేసుకొని ఉన్నాను. అయిపో నీ కళ్ళద్దాలు, నీ ముక్కు, నీ నోరు, నీ చెవులు, నీ చేతులు, నీ కళ్ళు, నీ పొట్ట, నీ కాళ్ళు, నీ తలకాయ అన్నీ కానొస్తున్నాయి, నువ్వు కనిపించలే నాకు. అట్నే పడ్డాడంట కాళ్ళ మీద. అందుకని అంటాడు, దేవుణ్ణి నిన్ను నువ్వు ఎరుగవు, నువ్వు ఎట్టివాడివో ఇప్పటికీ. దేవుణ్ణి నువ్వు ఎరిగినా నిన్ను నువ్వు ఎరిగినట్టే, నిన్ను నువ్వు ఎరిగినా దేవుణ్ణి ఎరిగినట్టే. ఇంకా దేవుడు ఎక్కడ ఉన్నాడు? నీ నా సందునే దేవుడు ఉన్నాడు. నీ నా రెండు వదిలితే ఉన్నది దేవుడే. నీ నాన్న నా నీ అన్న ఈ రెండు వదిలితే ఉన్నది దేవుడే. కానీ ఇది నా నీ ఈ రెండు వదలమే.
అవును.
ప్రతిది ఇది నాది, ఇది నాది. ఈ నాది ఎప్పుడు పట్టుకుంది మానవుడికి?
ఈ నాది ఎప్పుడు పట్టుకుంది? పుడతానే వచ్చిందే, పుట్టి పెరిగినాక వచ్చిందే, మధ్యలో వచ్చిందే, ఎప్పుడు పట్టుకుంది ఇది? ఏమన్న గారు ఏం ఎప్పుడు ఏం చెప్పారు? పుట్టినప్పుడు పట్టలేదు, తుదన పట్టలేదు, మధ్యన పట్టుట నవ్వుబాటు కాదా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. వీళ్ళు మనవాళ్ళు ఏం చేశారు? పుట్టినప్పుడు బట్ట కట్టుకోలేదు కదా, మళ్ళీ చచ్చిపోయినప్పుడు బట్టలేదు కదా, మధ్యన కదా పట్టుకుంది, బట్ట కట్టుకుంది అని అని ఆయనకు గోసి పెట్టి బొమ్మను గీసి ఇక్కడ చూపిస్తున్నారు. పుట్టినప్పుడు భ్రాంతి లేదు, ఆశ పుట్టల, ఏది కావాలని ఏమడిగాడు పిల్లోడు? ఆకలి అయితే ఏడితే అమ్మ అన్నం పాలిస్తే తాగాడు, ఇంకా అత్త ఎదిగితే అన్నం పెడితే తిన్నాడు, వాడికి ఏం కావట్లా. అయితే పట్టుకున్నది ఎప్పుడయ్యా అంటే కాస్త నడిచేటప్పుడల్లా మాటలు వస్తున్నాయి, వచ్చిరాని మాటలు. ఈ బాలు బంబులో వేస్తారుగా పిల్లల ముందు, రే ఒకరికొకళ్ళు ఇద్దరు పిల్లలు ఆడు ఉండారనుకో, ఇది ఇది పట్టుకొని నాది అంటాడు, వాడు పట్టుకొని నాది అంటాడు. అప్పుడు పట్టుకో
ఒకటి పట్టుకుంది నాది.
ఈ నాది ఈ నాది ఏమైంది, ఇంకా పెరిగే కొంది పెద్దదైంది. వాడు అంత సంపాదిస్తే నేనెందుకు సంపాదించకూడదు, వాడికి అంత ఉంటే నేనెందుకు దిగజారిపోవాలి, నేను సంపాదించాలి నా రే నేను కష్టపడి సంపాదించాను రా ఇదంతా అని పిల్లలకి చెప్పుకోవటం, గరానగా పెరగటం. ఇట్లా పట్టుకున్నది నాది. ఈ నాది పోవాలంటే ఏం చేస్తే పోద్ది? ఏం చేస్తే పోద్ది? గురుసేవ చేయాలి. గురుసేవ చేయని గుణహీనుడికి గురుని మరుగెట్ల ఎరుగుదురు మమతలాలరయ్య అంటారు. గురువు ఎలాంటి వాడు కావాలి? ఆశ లేని గురువు కావాలి, సంశయం లేని శిష్యుడు కావాలి. వీళ్ళిద్దరూ ఒకటైనప్పుడు ఇద్దరు ఒక భావంలో ఉంటారు. గురువుకి ఆశ ఉన్నా శిష్యుడికి సంశయం తీరకపోయినా మళ్ళా భూలోకంలో ఉండాల్సిందే. అందుకని ఆయన లేక చెప్పాలి, ఈయన ఇనక వినాలి. ఆయన ఏమి లేక చెప్పాలి? ఆశ లేక చెప్పాలి. ఈడు ప్రపంచ విషయాలు వినకుండానే ప్రపంచ విషయాలలోకి పోకుండా ఈయన చెప్పింది వినాలి. అప్పుడు లక్కకి బంగారానికి తగ్గి కుదిరినట్టు కుదిరిపోతుంది.
కుదిరినట్టుగా ఉంటుంది.
గురువు శిష్యుల సందు బోధ అలా అతుక్కుంటుంది అన్నమాట. ఇప్పుడు గురువు ఒకటి చెబితే శిష్యుడు రెండు అందియటానికి అన్న ఉంటాడు. లేదా ఆయన చెబుతుంటే ఈయన ముందే ఈడు తెలుసుకున్నది ఏదో చెప్పడానికి ప్రయాణం అవుతాడు. ఆయన ఏం చెబుతున్నాడో నేనేం తెలుసుకున్నానో కానీ అది ఇందాము, నేను చెప్పింది తర్వాత మళ్ళీ ఆలోచిద్దాము, ఇది కరెక్టా అది కరెక్టా నేను తూకం వేసుకునే కాడు ఉండడు.
స్వామి నేను విన్నది పుస్తకాల్లో పలాని పుస్తకాలు ఇటు రాశారే వాళ్ళు, ఏం చెప్తున్నాడుగా పూర్తిగా వినరాదు.
అవును.
ఇలాంటి శిష్యులు ఇప్పుడు ఓ పని చెబితే తర్వాత చేద్దాంలే అంటారు. నేను వంట చేస్తుంటే మీ బట్టోళ్ళు ఎవరన్నా వచ్చి కూర్చొని బోధ వింటా ఉంటారు, చెప్తా ఉంటాడు కదా, అమ్మాయి అంటాడు. ఆ పొయ్యి కాడ అప్పుడు కొట్టి కట్టెల పొయ్యిలు కదా, ఆ పొయ్యిలో మంటన్న ఆరిపి రావాలి, గెంజిగైనా వంచుతుంటానా అన్ను అమ్మాయి అన్నప్పుడు రాలేను. అది వంచక తలికే గాని పిలిస్తే ఆ మంట ఆపి దాని కింద దించి మళ్ళా పోయి వంచుకుంటాం. అడిగిన కాడ సమాధానం వాళ్ళు వాళ్ళని ప్రశ్న వేస్తాడు. ఆ ప్రశ్న వాళ్ళు సమాధానం చెప్పకపోతే నన్ను పిలుస్తాడు. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పను ఇంకెళ్ళు అంటాడు. ఆ టయాన్ని రాకపోతే నా గేట్ అవుట్, గేట్ అవుట్, ఉండటానికి వీల్లేదు ఆశ్రమంలో. ఎవరు పక్షి ఎందుకుండావేడా, తిండి కోసం ఉండావా, గుడ్డ కోసం ఉండావా? పిలి నాయన అన్నం నేను చెప్పొద్దు మాట ఎదురు వెళ్ళిపో. అంత క్రమశిక్షణ పెట్టి అంత కండిషనంగా బోధ చెప్పి చెప్పింది ఇవాళ చెప్పకపోతే, ఇవాళ చెప్పింది రేపు అప్ప చెప్పకపోతే మర్చిపోయినా నాయన అంటే గడ్డి తిని కంపలమ్మడి పోయి అంటాడు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అడిగే చెప్పి మళ్ళీ గురువు అడిగి నిన్న ఏం చెప్పాను నేను మర్చిపోయాను అనుకో, ఆయన చెప్పడు. ఇంకా నిన్న చెప్పింది ఒప్ప చెబితేనే మళ్ళీ ఇవాళ చెప్తాడు. నాయన అది మర్చిపోయాను ఆయన మళ్ళీ చెప్పమంటే గడ్డి తిని కంపలమ్మడి పోయి. ఒకసారి ఇదేంది పద్యం చెప్పాడు. షోడశి నాలుగు మార్గములు సోద యొనర్చియో బోధరూపుడై ఏడక నాలుగు ద్వాదశులు ఏడక తోడుత తానెరిగినను ఈడను కర్మబంధములు ఏడిక మహాత్ములు సేవ చేసినను పోడిమి జన్మ లేదు పరిపూర్ణులు వారులు ఇనుము పార్వతి అని నాలుగు సార్లు చెప్పాడు. నోటికొచ్చేసింది. తీరా ఇంటికి బాబయ్యాలకు బొసకాడికి బాబయ్యాలకు మర్చిపోయి
ఆ!
మర్చిపోయా నాయన ఇది మర్చిపోయినా నాయన మళ్ళా చెప్పు నాయన అని. గేటి తిని కంపలమ్మడి పోయి అన్నాడు. ఇంకేం చేశా, ఇంక పోయా. ఇంటికి పోయిన కానీ సందకాడ పండుకున్నప్పుడు ఎంత ఊహించుకున్నా రాలేదు, తెల్లవారుజామున నిద్ర రాలేదు, ఎంత జ్ఞాపకం చేసుకున్నా రాలేదు. సరే కాసేపు కళ్ళు మూసుకొని అప్పుడు తారకం చేసుకుంటూ ఉండేదాన్ని. కాసేపు తారకంలో కూర్చొని తెల్లారుజామున లేచి అప్పుడు జ్ఞాపకం చేసుకుని వచ్చేసింది. అది గుర్తుపెట్టుకొని పోయి మళ్ళీ ఒప్ప చెప్పి ఏది చెప్పాడో రెండు రోజులు ఆడుంటే రెండు రోజులు చెప్పింది. మళ్ళీ ఉన్న మళ్ళీ పోయినప్పుడు చెప్ప ఒప్ప చెప్పాలి. ఆ ఒప్ప చెప్పకపోతే ఇంక లేదు గతి, మళ్ళీ ఇంక కొత్త సబ్జెక్టు రావు.
హ్మ్.
అట్లా భయంతో జాగ్రత్తతోటి భక్తితోటి వినయంగా ఓర్పుగా నేర్పుగా గురువు కంట్లో పాప గురువుకి క ఎవరికైనా కంట్లో పాపకి ముళ్ళు గుచ్చుకుంటే ఎట్లుంటుంది, కన్ను కానొస్తుంది మళ్ళా.
ఓహ్!
అట్లా కంటికి దెబ్బ తగలకుండా నో నోటికి మాటకి ఎదురు లేకుండా అంత ఈ నేర్పుగా గురువు దగ్గర మెదుగుతేనే ఈ బోధ పట్టదు. అయితే అలాంటి నిజ గురువు దొరకాలి. ఆ నిజ బోధ పట్టుకోవాలంటే అంత ఓర్పు, నేర్పు, వినయము, జాగ్రత్త, భయము, భక్తి ఇన్ని కూడా పెట్టుకొని ఉన్నప్పుడు కానీ శతప్రజ్ఞుడు కాలేడు.
అన్నీ కావాలి.
లేకపోతే ప్రతిప్రజ్ఞుడు అవుతాడు.
<chuckles>